డాక్టర్ సాబ్, నిన్న ఫోన్ చేసిన నువ్వు ఫోన్ చేయలేదు.
అలా అయినా వచ్చిన.
అవసరం అంటే అటు కొన్ని లేదన్నమాట. ఇంకోటి ఏమంటున్నానంటే అగ్రిమెంట్ ఓకే అంటే కొన్ని ఫోటోలు ఇస్తే ఇది చేసేటప్పుడు
గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రేపు నేను లెటర్ ఇస్తా ఉన్నా దీనికోసం.
సరే
ఎందుకంటే వారు కూడా మొన్న
దీనికి ఒక అందం కూడా వస్తుంది సార్.
పోయిన ఇరవై ఒకటి తారీఖు నాడు యూనివర్సిటీ ఏది యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ యూనివర్సిటీకి ఇరవై సంవత్సరాలుగా ఒక ముఖ్యమంత్రి యూనివర్సిటీలో అడుగుపెట్టే సందర్భాలు లేవు. తెలంగాణ కోసం కొట్లాడిన తెలంగాణ ఉద్యమ తెలంగాణ ద్వారా ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ కూడా అలా అడుగుపెట్టలే. కానీ రేవంత్ రెడ్డి గారు అక్కడ ప్రకటించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు పోయేటప్పుడు చెప్పిన, అయ్యా యూనివర్సిటీ మాట్లాడుతున్నారు మీరు, అక్కడ మా కాసు శ్రీకాంతాచారి ప్రస్తావన ఇస్తామని నేను వారికి విన్నవించడం జరిగింది. వారు విని కూడా దాదాపు ఐదు నిమిషాలు వారు కాసు శ్రీకాంతాచారి కోసం మాట్లాడిండు. గత ప్రభుత్వం శ్రీకాంతాచారిని పంపలే, ఆయన పట్టించుకున్న పాపాన పోలే. ఇక్కడ ఏం పట్టించుకున్నారు? ఇసుకను పట్టించుకున్నారు, మంది పూల పట్టించుకున్నారు, మంది విద్య ఆడు చేయడం మొదలుపెట్టి ఏనావా ఆ మోత్కూరు ఆ బాట మోత్కూరు రోడ్డు ఎట్లుండే మొత్తం శీలితే ఎస్హెచ్ఆర్ ఇంట్లో కూడా పడ్డాయి.
ఏ ఎవరైనా.
ఏది టైల్స్ శీల నీళ్ళు అవునా పడ్డాయా లేదా?
ఓకే.
కనుక ఇవాళ మనం వచ్చినాం, ఈ ప్రాంత బిడ్డను దీని మీద నాకు సోయింది, అందుకోసమనే ఇవాళ మనం ఆ రోడ్డును బంగారు కొండని చేసినాం. ఇంతకుముందు మొత్తం ఇంతలో నీళ్లు ఉంటుండే బ్యాంక్ కాడ, ఇవాళ ఎంత వర్షం పని సుక్క నీళ్ళు కూడా వెళ్ళిపోతా ఉన్నాయి. ఇది ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వం కాబట్టి, ఆ సోయింది కాబట్టి, ఎమ్మెల్యేగా ప్రజలు నన్ను గెలిపించారు కాబట్టి. ఎందుకని మన మండలానికి ఉమ్మడి మండలంలో ఉన్నప్పుడు కాసు శ్రీకాంతాచారి అమరుడైండు. ఒక తెలంగాణ ఉద్యమ బాటసారిగా నేను ఒక ఉద్యమకారునిగా ఆనాడు జరిగిన పోరాటంలో మనం ముందు వరుసలో ఉన్నాం. బాటను నడుస్తూ నడుస్తూనే బాటసారి నేలరాలిండు ఎవరు శ్రీకాంతాచారి. పోయిన పది సంవత్సరాలు ప్రజలు దోసుక తిన్నారు, రాష్ట్రాన్ని దోసుక తిన్నారు, కానీ కాసు శ్రీకాంతాచారి యాదగిరాజుల. అందుకే నేను పోరాడ బిడ్డని, ఈ ప్రాంత బిడ్డని కాబట్టి కాసు శ్రీకాంతాచారి విగ్రహం పెట్టాలి, ఈడ అమరవీరుల స్మారక భవనం కట్టాలని నాకు స్థలం ఉంది. అయితే దీనికి పదిహేడు తారీఖు నాడు, సెప్టెంబర్ పదిహేడు పదిహేడు తారీఖు నాడు తెలంగాణ అమరవీరుల ఆనాడు విముక్తి జరిగిన రోజు కాబట్టి దానికోసం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఒక దిక్కు, పటేల్ సైన్యం ఒక దిక్కు, రజాకారులకు వ్యతిరేకంగా సాగిన పోరాటం అది. దేశాన్ని మొత్తం పంతొమ్మిది వందల నలభై ఏడుల ఆగస్టు పదిహేను తారీఖు స్వాతంత్రం వస్తే మనకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు విముక్తి జరిగింది తెలంగాణ దేశానికి. ఆనాడు రాష్ట్రం కాదు ఇది, తెలంగాణ కంట్రీ, నైజాం కింద ఉన్న కంట్రీ. అందుకోసమనే ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఒరిగిన అమరవీరులు కానీ, లేదా తెలంగాణ కోసం అరవై తొమ్మిది నుండి సాగిన మహత్తరమైన పోరాటం కానీ, అందులో ఒరిగిన అందరికీ కూడా జ్ఞాపకార్థం ఇక్కడ తెలంగాణ అమరవీరుల స్మారక భవనం కట్టాలని, తర్వాత దీన్ని మన మండలానికి సంబంధించి మన బిడ్డడు మలిదేశ తొలిదేశ మలిదేశ ఉద్యమంలో తొలి అమరుడు కాసు శ్రీకాంతాచారి ప్రాణాలు అర్పించారు కాబట్టి తన విగ్రహం ఇక్కడ పెట్టాలని కూడా సంకల్పించడం జరిగింది. దీనికి ఇక్కడ బ్రహ్మాండంగా భవన్ కట్టి ఇట్టి కార్యక్రమానికి, ఆ శంకుస్థాపన కార్యక్రమానికి గౌరవ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ మినిస్టర్ గారిని ఆహ్వానించాలని అనుకుంటున్నాం. ఎందుకంటే తిహారు తిహార్ జైలు ఆడబెట్టారు, అందుకని తిహార్ జైలు అన్నారు. అందుకని ఆ తిహార్ జైలు కూడా చూసి వచ్చింది కవితమ్మ. అది చూసి వచ్చింది. తర్వాత అన్న మీద ఇప్పుడు కాళేశ్వరం మొత్తం ఖతం చేసిన హరీష్ రావు అని ఆమె మొత్తుకుంటుంది. నీకు కూడా బాగా ఉంది నీళ్ళు మొత్తుకుడు. వాడు సంతోష్ రావు అంటే మొత్తం చెట్లు మిగిండు, గుట్టలు చెట్లు మొత్తం ఆగవాగా చేసి ఈ రాష్ట్రాన్ని తెర్లు తెర్లు చేసి ఇలా మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం ఈ మూడు బ్యారేలకు ఒక్కో దానికి ఎంత అయితే ఐదు వేల కోట్లు అవుతాయి. వాళ్ళు ఎక్కడ పెట్టింది ఎంత? ఒక లక్ష నలభై మూడు వేల కోట్లు, ఒక లక్ష నలభై మూడు వేల కోట్లు. అందుకనే ఇవాళ P C Joshi committee, Ghosh committee వేసి దాదాపు ఇన్ని రోజులు తర్జన భర్జన చేసింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం. అసలు మనం డైరెక్ట్ యాక్షన్ తీసుకుంటే వాళ్ళు రకరకాలు అనుకుంటారని ఒక సుప్రీంకోర్టు జస్టిస్ను దానికి ఏకసభ్య కమిషన్ వేసి ఆ తేలిన తర్వాత మొన్న సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. సిబిఐకి అప్పచెప్తారు, ఏం చెప్తారో ఏందో అని వాళ్ళు ఢిల్లీ వాళ్ళకే ఉంది. వాళ్ళు అప్పుడే గడబడ అవుతుంది. నేను అసెంబ్లీ కూడా మాట్లాడినా, వీళ్ళు మొత్తం దోసుకున్నారు, ఈయన ఇద్దరు వచ్చి మంచిగా ఒక దగ్గర కూర్చున్నారు కనుక మీరు ముంగడ చూసుకొని మూర్తిని అంగీని చెప్పిన అసెంబ్లీలో కూడా. అందుకోసమనే నేను ఇవాళ చెప్పింది నిజమైంది. వాళ్ళు అంచెలంచెల దొంగలు మన పోయిన గవర్నమెంట్లో చిన్న దొంగ, నడుపు దొంగ, పెద్ద దొంగలు. చిన్న దొంగ ఇక్కడ తీసుకొని అక్కడి నుంచి మూటలు మోసుడు, వీళ్ళ మూటలు మూలలు మొత్తం తిన్నారు, ఎగ తిన్నారు, మొత్తం తెగ తిన్నారు. వేలాది మంది అమరులు త్యాగాలు చేసిన అమరవీరుల త్యాగఫలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఇవాళ వీళ్ళు ఎన్ని ఊరుకులైనా కూడా సోనియా గాంధీ ఇచ్చింది తెలంగాణ.
వీళ్ళేమో సపడాత మంచిగా తెలంగాణ ఉద్యమం తాగితే కూడా పోయి పద్మాలయ స్టూడియో గోడలు ఎక్కిరి, సినిమా టాక్సీలో పాడుకుని ఇది ఎందుకు ఇట్లా ఇట్లా అంటున్నా అంటే వాళ్ళ దగ్గర మంచిగా వసూలు చేసుకున్నారు. మంచి తెలంగాణ రాక రాష్ట్రం ఏర్పడక ముందే వాళ్ళ పని వాళ్ళు చేసారు. అందుకోసం తెలంగాణ వచ్చిన రుచి మరిగిరు కాబట్టి ఎట్లా దోసుకోవాలి? ఫస్ట్ మొట్టమొదలు మిషన్ కాకతీయ మీద లొల్లి, మిషన్ కాకతీయ మీద కమిషన్. పాపం స్వర్గీయ నాయనాశ్వరుడు అంటుండే అది కమిషన్ కాకతీయ అంటుండే, నాయనాశ్వరరెడ్డి గారు కమిషన్ కాకతీయ అంటుండే. అందుకనే రెండోసారి ఆయన దగ్గర రాని ఇలా కేసీఆర్ ఏమో ఈడ కమిషన్ అంటున్నారు అని. కాళేశ్వరం కుంభకోణం, ఇవన్నీ కూడా కుంభకోణాలు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తమాసాలు ఓడ్చుక తిన్నారు వీళ్ళు. అందుకోసమనే ఇవాళ ప్రజలు వాళ్ళను కర్రగాసి వాత పెట్టే పరిస్థితికి వచ్చింది. ఇవాళ అమరులైన కాసు శ్రీకాంతాచారిని మర్చిపోయారు, వేణుగోపాల్ రెడ్డి మర్చిపోయారు, యాదయ్యని మర్చిపోయారు, వచ్చే రైలుకి ఎదురుపడిన భీమ్లా నాయక్, భీమనాయక్ వరంగల్లా, ఇలాంటి అమరులు దాదాపు పన్నెండు వందల మంది అమరులు ఇలా త్యాగాలు అయితే అగ్గ హరీష్రావుకు అగ్గిపుల్ల దొరకలే, హరీష్రావుకు అగ్గిపుల్ల దొరకలే. ఇప్పుడు మాత్రం అగ్గిపుల్ల లేదు కానీ మొత్తం అంత జమ చేసుకున్నాడు. ఇప్పుడు రాష్ట్రానికి అగ్గిపుల్ల పెట్టిండు ఆయన. అందుకోసమే వాళ్ళ దోపిడీకి వా దోపిడీకి నిదర్శనమే నిన్న మొన్న వాళ్ళ ఇంట్లో జరిగిన కొట్లాట. కనుక ఈ కొట్లాట అనేది ఇంతటితో సమాప్తం అయిపోయింది. ఇక పార్టీ ఉండదు. వాళ్ళు ఏనాడైతే టీఆర్ఎస్ టీని తీసేసి, తెలంగాణ అనే పదాన్ని తీసేసి, తెలంగాణ వ్యక్తిత్వాన్ని, తెలంగాణ పోరాట నేపథ్యాన్ని, తెలంగాణ అమరవీరుల త్యాగాన్ని, తెలంగాణ పదాన్ని తీసేసారు కాబట్టి ప్రజలు కూడా రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు కూడా తీసేసిండ్రు. రేపు ఆ పార్టీ ఉండదు, పాడు ఉండదు, మొత్తం మన్ను మశాన వాళ్ళ గంగలో కలిసిపోయింది. అందుకోసమనే ఇవాళ కాసు శ్రీకాంతాచారి నేను ఆయన ఇక్కడనే నేను ధర్నా చేస్తున్నాం. కేసీఆర్ అరెస్ట్ అయితే ఈరోజు ఈయనే ఈడ ధర్నా చేస్తున్నాం. ధర్నా చేస్తున్న కాసు శ్రీకాంతాచారి అప్పటికే ఆ పిల్లగాంధీ ఎవరో తెలియదు మనకు, కానీ పొడిచేటట ఇట్లా పెట్రోల్ పోసుకుంటట చనిపోయింది తెలంగాణ కోసం. అరెస్ట్ కేసీఆర్ అరెస్ట్ అయినది కంటే ఆనాడు నేను ప్రకాశ్రావు సార్, మరి జంగసీను, పురుగులెంకన్న, యాకూరెడ్డి నాతో సహచర ఉద్యమకారులు, నేను ఈ పార్టీ రావచ్చు ఇప్పుడు. ఎందుకంటే ఆనాడు పోరాటం నాతో చేసిన వాళ్ళని కూడా నేను అంత హీనంగా బీఆర్ చేయదలుచుకోవాలి. అందుకోసమని అందరం పోయి ఆనాడు కాసు శ్రీకాంతాచారి మొట్టమొదటి సందర్శించి ఆనాడు సంఘీభావం తెలిపి అయ్యో బిడ్డ ఇట్లయిపోయినా తెలంగాణ కోసం అని చేసిన వాళ్ళు కూడా మేమే. అందుకోసమనే నాకు ఈ కాసు శ్రీకాంతాచారి విగ్రహం పెట్టాలని నాకు ఆలోచన వచ్చింది. కనుక మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో సోనియా గాంధీ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఆమె పిలుపు మేరకు ఇవాళ తెలంగాణ అమరవీరులకు కూడా మనము ఏదైనా చేయాలని సంకల్పం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నది. కనుక అందులో భాగంగా మనం పదిహేడు తారీఖు నాడు ఇక్కడ కాసు శ్రీకాంతాచారి విగ్రహాన్ని కూడా ఫౌండేషన్ వేస్తామని కూడా మనం చేస్తూ నాకు సెలవు.